సమస్యలు తెలుసుకునే దానికే కదా నేను వచ్చింది మీరు మాకి సొంత అన్న లాంటి వారు కాబట్టి మేము ఏదైనా సమస్యలు వస్తే మాకు డైరెక్ట్ గా అంటే ఎవరు మాకు పలకరు మేమేమంటే బీద ఫ్యామిలీ కాబట్టి మీరు అందరికి అందరి నాళ్ళల్లో అన్న అన్న అంటున్నారు కానీ మమ్మల్ని మీ దగ్గరకు చే ఆరోగ్యశ్రీ కిందనే మా జీవన వృత్తి ఉండేది గత పన్నెండు సంవత్సరాలుగా మా ఆయన అందులో వర్క్ చేస్తూ సడన్ గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు సార్ హార్ట్ అటాక్ వచ్చి తర్వాత మాకు ఎటువంటి ఆధారము లేదు కానీ మా పిల్లలకి అమ్మ ఒడి ఇలాంటివన్నీ అయితే వస్తున్నాయి సార్ మాకు మైక్ ఇస్తే కదా సార్ మేము ఏమైనా మీకు చెప్పడానికైనా ఇతను మైక్ ఇవ్వమంటే ఏమంటాడు డాన్స్ చాలా బాగా నువ్వు మేము ఏదైనా పొగడాలన్నా ఏదైనా అనాలన్నా మాకు రైడ్ ఉంటుంది కదా సార్ నువ్వే పట్టుకోబా మైకు సరే సార్ నమస్తే సార్ జగన్ అన్న నాకైతే ఎటువంటి జీవన బృత్తి లేదు ఏమైనా మీరు సాయం చేయగలరేమో అని డిగ్రీ క్వాలిఫికేషన్ చేసినాను ఎన్ని సార్లు అన్ని చేస్తున్నాను కానీ పెన్షన్ పెన్షన్ సార్ మీరు అందరికీ ఇచ్చినాను అన్నారు కదా నాకు మా ఆయన ఆరోగ్యం దాంట్లో వర్క్ చేస్తున్నందుకు మరి వేరే వేరే ప్రాబ్లమ్స్ నాకైతే ఇంతవరకు త్రీ ఇయర్స్ అయినా టెన్షన్ రాలేదు కానీ నేనే మీకేం అబ్జెక్షన్ చెప్పి నాకు జగన్ వద్దు ఇలా అని నేను మీ మీద ఆపోజిషన్ చెప్పడానికి రాలేదు సార్ మీ పుట్టుకతోనే మీ అభిమానిని నేనైతే జై జగనే నా సొంత అన్న అంటాను నాకు ఇవ్వని నాకు మీరు సహాయం చేయని చేయకపోని మీరే మా అన్న నా పిల్లలకి విద్యా దీవన కానీ అమ్మఒడి కానీ నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్ మాకు ఒక మూడు పొలం ఉంది మూడు ఎకరాలకు గాను రైతు భరోసా ఇవన్నీ పొందినా నేను లబ్ధి కానీ పెన్షన్ ఒకటి ఎందుకొన నాకు రావట్లే సార్ ఒచటట్లు చూస్తారేమో అని వేరే పని అంటే నేను చేయలేను నా క్వాలిఫికేషన్ డిగ్రీ ఏమైనా నా నా క్వాలిఫికేషన్ సరిపడా మీరు సీఎం కాబట్టి ఏదో ఒక చిన్న జాబ్ ఇచ్చినా ఇదే చాలా సార్లు పెట్టినాను సార్ మీ వాలంటీర్ ఎవరు రెహ్మాన్ సరే వాలంటీర్ నా దగ్గర రమ్మని చెప్పు సార్ అమ్మా విషయం విషయం తెలుస్తుంది విషయం తెలుస్తుంది సార్ నా దగ్గరికి వస్తే విషయం తెలుస్తుంది సరే సార్ ఏ కారణం చేత ఈలేకపోయాడు ఎందుకు ఇలాకపోయాడు కారణం తెలుస్తుంది మీరైతే అన్నీ ఇది ఒక్కటి కాక మిగతావన్నీ పొందినాం సార్ మా పిల్లలకి నా పెద్ద కూతురు గవర్నమెంట్ బడిలోనే చదివించినాను టెన్త్ క్లాస్ అయిపోయింది సార్ అమ్మఒడి ఇవన్నీ నేను పొందినా సార్ లబ్ధి కానీ ఇది ఒకటి రాలేదని చెప్తున్నాను సార్ అంతే నేనే మీకే మాట్లా చెప్పట్లేదు సార్ నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు దయచేసి నాకు కోట్ల మందికి సహాయం తప్పనిసరిగా లేడీస్ ఎవరన్నా లేడీస్ ఎవరన్నా మాట్లాడతారు అదిగో ఆ ఎర్రచీర ఎర్రచీర అక్క మాట్లాడుతు అమ్మాట్లాడుతల్ మైక్ ఆ ఎర్రచీరా ఉడికి ఇంతమంది నిలబడితే ఎక్కడ చేతి ఎట్ట ఎట్ట చేయగలుగుతారబ ప్రోగ్రాం అనేది ఎట్ట జరుగుతుంది అందరూ కుర్చీలు ఎక్కేస్తే ఎట్ట జరుగుతుంది చెప్పు ప్రోగ్రాము కూర్చోకపోతే ప్రోగ్రాం అనేది ఎట్లా చేయగలుగుతాం చెప్పు అందరూ కుర్చీలలో నిలబడితే కుర్చీలు పైన నిలబడితే ఎట్లా ప్రోగ్రామ్ జరుగుతుంది ఇక్కడ ఏదైనా ఉంటే మీరే చెప్పనే కదా నేను ఇక్కడికి గ్రామానికి ఎందుకు వచ్చినాను మనం చేసే సిస్టమ్స్లో ఇంకా ఏదైనా మెరుగుపరిచే కార్యక్రమం ఎక్కడైనా కొరతుంటే వాటి సలహాలు కూడా ఏదైనా ఉంటే ఆ సలహాలు కూడా కోసమే కదా నేను వచ్చింది బాగా జరిగితే సంతోషం బాగా ఎక్కడైనా ఒకటో ఆరో సరిగ్గా జరగకపోయినా కూడా ఆ విషయాలు కూడా తెలుసుకుని ఆ విషయాలను కూడా ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి ఎఫిషియన్సీని ఎలా పెంచాలి అనే సలహాలు మీరు ఏదైనా ఇస్తే తీసుకునేదాని కోసం కూడా వచ్చాం కలుస్తాను లాస్ట్ సోసరికి కలుస్తాను కూర్చోవాలి ఫస్ట్ మీరు కొంత కూర్చోకపోతే కానీ అసలు ప్రోగ్రామ్ జరగడం జరప జరపడమే కష్టం అవుతుంది ఆడోళ్ళకి మాత్రం మైక్ వేయండి మా ఇంకా లాస్ట్ ఇద్దరు ఒకరిద్దరితో ఒకరిద్దరితో మాట్లాడదు రాబోయే కాలానికి రాబోయే మా జగనన్న గారికి వెరీ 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 థ్యాంక్స్ సుస్వాగతం స్వాగతం మరియు పద్దెనిమిది సంవత్సరం పద్దెనిమిది పద్దెనిమిది రూ పద్దెనిమిది వందలు ఇవ్వని నా కొడుకు దత్తపుత్రుడు అయినా నీవు నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి నాకు అన్నగా నిలువుగా నాకు తల నిలువెత్తు దత్తపుత్రుడిగా ఉన్నందుకు నీకు మరీ మరీ స్వాగతం సుస్వాగతం నమస్కారాలు కూడా నేను చెప్పుకుంటున్నాను ఎవరైనా సమస్య అయినా ఏమన్నా చెప్పాలనుకున్నా మీ దగ్గర స్లిప్పులు ఉన్నాయి దయచేసి వాటి మీద రాసి డబ్బాలో వేస్తే అన్న డైరెక్ట్ గా జగన్ అన్న దగ్గరికి వెళతాయి కాబట్టి ఎవరు మిస్ అయ్యాము చెప్పలేదు అనేటటువంటి అభిప్రాయం ఎవరికి వద్దు దయచేసి రాసి వేయండి ఇంకెవరైనా ఒక్కళ్ళకి అవకాశం తొందరగా అమ్మా నా పేరు మీ ఆర్థిక సహాయం కోసం వచ్చాను నేను మా ఆయనకి రెండేళ్ళ నుంచి తుగ్గలేనా వచ్చింది అన్ని చోట్ల చూపించాము కాలు రాదన్నారు మూడేళ్ళు మూడే మూడు వేలు డబ్బులు వస్తున్నాయి పింజిని మూడు వేలు వస్తుందన్న పిల్లల్ని అయితే ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము మీరు వస్తున్నారని మీ మా అన్న వస్తున్నాడు మా బాధలు చెప్పుకోవడానికి వస్తున్నాడని వచ్చామన్నా కాకపోతే ఇక్కడ మైకు సరిగ్గా ఇవ్వడం లేదన్నా పింఛను పెంచండి అన్న మా ఆయనకి కనీసం మాకు భూమి లేదు ఏం లేదన్నా మాకి కనీసం ఉండడానికి ఇల్లు కానీ తాకట్టు పెట్టుకున్నామన్నా మేము దయతలిచి మాకి నడిచగా నడిచలేడన్నా మా ఆయన అందుకనే కదా పెన్షన్ వస్తా ఉంది మూడు ఇస్తున్నారు అన్నా డాక్టర్లు కానీ పెంచలేదన్నా నేను ఇంతకు ముందునే నేను చెప్పిన గుర్తుందా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న ఏకైక రాష్ట్రం దేశంలో ఏదైనా ఉంది అని మంది అని వికలాంగులు పెన్షన్ కూడా తల్లి మూడు వేల మనము మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల కేటగరైజేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది కానీ ఇందులో హ్యాండిక్యాప్ అనేది కాదు ఇందులో ఎవరైనా కూడా పేషెంట్లుగా క్రానిక్ ఇల్ పేషెంట్స్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వస్తారు లేకొస్తారు మిగిలిన మిగిలిన ఈ కేటగిరీస్ లో ఏదైతే వచ్చేటి ఏదైతే ఉందో అంటే మూడు వేల మన ప్రభుత్వం రాకముందు వెయ్యి రూపాయలు తల్లి కరెక్టేనా ఎట్ల సాయం చేయన్నా మా పిల్లల్ని బతికించుకోవడానికి కష్టం చాలా కష్టం లేదు వేరే రూపకంలో చేస్తున్నా వేరే రూపకంలో థ్యాంక్ అన్నా ఇంకా అన్న ముగిద్దామా ఆ ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు ఏమ్మా నువ్వు మాట్లాడతావా అన్న కంటిన్యూ చేయమంటారు చూడు మాడవాళ్ళు ఏమైనా ఉంటే చూడండి ఇంకా పెద్దవిడ మాట్లాడాలా మైక్ ఇవ్వండి మైక్ ఎవరి దగ్గర ఉంది మా ఎక్కడ ఉన్నా మైక్ లో మాట్లాడుతుండ ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే మీ స్లిప్స్ మీద రాసివ్వండి అందరి అందరి అభిప్రాయాలు వస్తాయి మైక్ కుడి చేతి వైపు కుడి చేతి వైపు మైక్ ఉంది కుర్చీ మీద అక్కడ నిలబడ్డారు ఈ ఊరేనా అయితే కుర్చి ఎక్కింది మైక్ ఆ పిల్లోడు మా మైక్ పిల్లోడు ఇట్రమ్మా దాదా దాదా దైంది మా భయగే ఉండుకో దాదా అక్క చెల్లింపుకి పాపం కుర్చీ ఎక్కింది పాప ఆయ బాధ్యత అయింది మాట్లాడమ్మా మాట్లాడు మాట్లాడు సార్ నమస్తే సార్ నా పేరు షరీఫా తుగ్గలి మండలం మాది చెన్నంపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను సార్ మాకందరి పథకాలు అంటూ ఏవి లేవు సార్ అన్నీ వస్తున్నాయి సార్ మా ఆయనకు ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ కూడా చేయించాము అది సక్సెస్ అయ్యింది